సకుటుంబ సపరివారి సమేతంగా అందరం కలిసి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి గుడికైతే వచ్చేసాము. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేస్తారని కోరుకుంటా ఉన్నాను. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ వీడియో అంతా చూసి మీకు నచ్చినట్టుంటేనే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చింది అని నాకు తెలియడానికి చిన్న లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అని తెలుసుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. వీడియో పెట్టే వెనుక చాలా కష్టం ఉంటుంది, కానీ వీడియో మీకు నచ్చితే ఆ కష్టాన్ని ఎంతో ఇష్టంగా ఇంకొక వీడియో చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తుంది. మీకు నచ్చినట్టుంటే మీ స్మైల్ ద్వారా ఒక్క చిన్న కామెంట్, ఒక్క లైక్ చేస్తే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. మీరు పెట్టే కామెంటు నాకు ఇంకొక వీడియో పెట్టాలని సపోర్ట్ని, మోటివేషన్ని ఇస్తుంది. ఈ వీడియో చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ గురించి, అమ్మవారి గురించి మాటల్లో చెప్పగలమా? ఎంత చెప్పినా కూడా చాలా తక్కువని నేను అనుకుంటాను. ఇయర్కి ఒకటి రెండు సార్లు ఊరికి వెళ్తూ ఉంటాము. వెళ్ళేసరంతా కూడా ఊరు అసలు తల్లి, గ్రామ దేవత అంటారు కదా, అన్ని తల్లులు కూడా ముర్రాటిచ్చుకొని చాలా చల్లగా చూడమ్మా అని ఆశీర్వాదం తీసుకొని వస్తూ ఉంటాము ఎవ్రీ ఇయర్ కూడాను. ఈ సంవత్సరం మా పిన్ని వాళ్ళు, నేను అంటే మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, అమ్మమ్మ అందరం కూడా కలిసి గుడికైతే వచ్చేస్తాము. దీనికి విశేషంగా ఈరోజు ఒక ప్రత్యేకత అయితే ఉంది. అది ఏంటనేది తర్వాత చెప్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేము వచ్చేదే సాయంకాలం ఆరు గంటలకి వచ్చాము. వచ్చి ఒక్కొక్కరంగా నేనైతే ఫస్ట్ ముర్రాటని నేనే పోసాను. ఇంకా తల్లికి ఇక్కడ ముర్రాట పోసినాకనే ఇక్కడే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, మనం తెచ్చే అగరవత్తులు, పువ్వులు అన్నీ కూడా పూజ చేసుకున్నాక ఆ కొబ్బరికాయని పట్టుకొని వెళ్ళి లోపల అమ్మవారి దర్శనం చేసేసుకోవాలి. స్టార్టింగ్లో నా తర్వాత వేశారు కదా, తను మా చిన్నాడపడుచు.
పెద్ద పిన్ని కూడా వచ్చి ముర్రాట ఇచ్చేశారు ముందు రోజు. అందుకోసం ఇంకా మా పిన్ని కూడా ఉంటే ఇంకా బాగుండేను. అందరం కలిసి ఇలాగా ఒక్కొక్కరంగా ముర్రాటనైతే గుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేసి తర్వాత అక్కడ అసిరి తల్లికి ముర్రాటని వేసేస్తాం. ఫస్ట్ పోసింది మా చిన్న పిన్ని, వాళ్ళ పాప చిన్న పాప, ఈమె పెద్ద పాప. కుటుంబం అంతా కలిసి ఎక్కడికి వెళ్ళినా కూడా అందులో ఉండే ఆనందం సంతోషం అంతులేనిది.
పసుపు కుంకుమ శాంతమ్మకు అందులో వేసేయమ్మ.
అది గుడికి కావచ్చు, లేదంటే మనం ఎక్కడికైనా షాపింగ్ అయినా, లేకపోతే పిక్నిక్ లాగా అందరం కలిసి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళినా సరే అందరం కలిసి కూర్చొని ముచ్చట్లు వేసుకొని కబుర్లు చెప్పుకొని ఆ దర్శనం చేసుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా అది చెప్పలేనంత సంతోషాన్ని అయితే ఇస్తుంది. ఇక్కడ అమ్మమ్మ పిన్ని కూర్చున్నారు. పిన్ని ముర్రాట అయితే పోసేయడం అయిపోయింది. ఇంకా అందరూ ఒక్కొక్కరిగా ముర్రాట అనేది వేసుకున్నాక ఇంకొకేసారి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుందామని ఒక్కొక్కరంగా ముర్రాటిని ఇస్తున్నాము. మా ఊరి గ్రామ దేవత అసిరి తల్లి పేరు కొత్తమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి అంటారు, కొత్తమ్మ తల్లి అంటారు. అమ్మలగన్న అమ్మకి ఎన్ని పేర్లు కదా, ముక్కోటి పేర్లతో పిలిచినా కూడా అమ్మ పలుకుద్ది. ఈ అసిరి తల్లి అయితే ఎప్పుడో వెలిసారు, తరతరాలుగా వస్తుంది. అలాగా గుడినైతే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మేము చిన్నప్పుడు కంటే ఇప్పుడు బాగా డెవలప్ చేశారు. ఈ తల్లిని నమ్ముకొని కొలుసుకుంటే మనం మొక్కే మొక్కులు ఖచ్చితంగా తీరుతాయి. అంత శక్తివంతమైన తల్లి. ఎవ్రీ ఇయర్ కూడా వచ్చేటప్పుడు అంతా కూడా ఈ తల్లి దర్శనం చేసుకోకుండా ఎప్పుడూ కూడా వెళ్ళమసలా. ఏదైనా చేసుకోకూడదు అనే సందర్భం వస్తేనే కానీ, లేకుంటే ఆ తల్లి ఆశీర్వాదం తీసుకొని ఆ తల్లి దర్శనం చేసుకొని ఎప్పుడు కూడా వెళ్తాము. ఫైనల్గా ఇక్కడ మా పాప అయితే ముర్రాట అయితే ఇస్తుంది. ఇంకా తన ఒక్కదాయి పట్టుకుంటే ముర్రాటంతా ఒలిగిపోతూ ఉంటుంది కదా, అలానే నేను ఇంకా పక్క నుంచి వెళ్ళి తీసుకొని వెళ్ళాను. మూడు ప్రదక్షిణలు అయినాక ఇట్లా అమ్మవారికి ముర్రాటనైతే వేసేసి అందరం కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఇంకా లోపలికైతే వెళ్ళాము. వెళ్ళేసరంతా కూడా చీర అన్ని తాంబూలం అమ్మకి సమర్పించుకుంటూ వచ్చేస్తాము. ఇక్కడ గోత్రనామాలు అన్ని అడిగి చదువుతూ ఉంటారు. అదే కొత్తమ్మ తల్లి, అమ్మలగన్నమ్మ, కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి అంటారు. ఇంచుమించుగా అందరికీ తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నాను. శ్రీకాకుళం కోటబొమ్మాలి అనేది అందరికీ తెలుసు. ఇంకా కోటబొమ్మాలి మూవీతో ఇంకా బాగా తెలుసు. ఈ అమ్మ దర్శనం మీరందరూ కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ తల్లిని అలా చూస్తూ దర్శనం చేసుకుంటూ ఉంటే అలాగే చూస్తూ ఉండిపోవాలి అనిపించింది. ఆ రోజు ప్రత్యేకత కూడా ఉంది అని చెప్పాను కదా. ఆ రోజు గురువారం. ఎక్కువగా ఇక్కడ అసిరి తల్లికి గురువారం కానీ మంగళవారం కానీ ముర్రట్లు అనేవి ఇస్తారు. తను వెలిసేదైతే గురువారం కాబట్టి ఇంకా ప్రత్యేకంగా గురువారం అయితే ఎక్కువగా ముర్రాట్లను అయితే ఇస్తారు. ఇదంతా కూడా మా కుటుంబం ఎంత సంతోషంగా అనిపించిందో ఆ రోజు అందరం కూడా ఇలా కలిసి వెళ్ళడం. ఇక్కడ అయితే ఇప్పుడు నక్షత్ర హారతి ప్రారంభమవుతుంది. నక్షత్ర హారతి కూడా అక్కడికి వచ్చే భక్తులందరూ కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ దీపపు ఒత్తుల్ని వెలిగించే అవకాశం అయితే వాళ్ళు ఇస్తారు. ఎవరికైతే అవకాశం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ నక్షత్ర హారతిని వెలిగించే మహాభాగ్యం అయితే కలుగుతుంది. అట్లా నక్షత్ర హారతి ఇస్తుంటే అమ్మవారే దిగి వచ్చి అక్కడ కూర్చున్నట్టు అందరినీ చూస్తున్నట్టు అనిపించింది.
జై కొత్తమ్మ తల్లికి.
జై కొత్తమ్మ తల్లికి.
అమ్మ మీ నక్షత్రం పేరు తలుచుకుని దండం పెట్టుకోండి.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ
నక్షత్రం పేరు తలుచుకుని దండం పెట్టుకోండి.
ఈ సంవత్సరం మా పెళ్లి రోజు గురువారం వచ్చింది, మే ట్వంటీ టూ. మీతో ఆ వీడియోని షేర్ చేసేసుకున్నాను. ఆ రోజు నక్షత్ర హారతి అయితే ఇచ్చారు. మేము వెళ్ళేసరికి అప్పుడే అయిపోయింది అని చెప్పారు. ఎలాగైనా సరే నక్షత్ర హారతి దర్శనం చేసేసుకోవాలని గురువారం పొద్దున్నే రావాలనుకున్నాం, కానీ హారతిని అందుకుందాంలే అమ్మవారికి అలా ఇచ్చేటప్పుడు చూద్దామని ఇంకా సాయంకాలం అందరం కూడా బయలుదేరి వచ్చాము. ఆ నక్షత్ర హారతి అమ్మవారికి ఇస్తుంటే అలా చూస్తూ ఉంటే ఆ చీకట్లో అమ్మవారి ముఖము అది మాటల్లో చెప్పలేము. అది దగ్గరుండి చూస్తేనే కానీ ఎలా చెప్పాలో ఏంటో తెలియదు. అమ్మవారిని అలా చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలి అని అక్కడే అనిపించింది. చాలా సేపు అయితే ఉన్నాము. ఎంతసేపు ఉన్నామంటే నైట్ లెవెన్ అయింది మేము అక్కడి నుంచి వెళ్ళేసరికి. ఎందుకంత లేట్ అయిందని కూడా చెప్తాను. ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మమ్మ మా ఆడపడుచు కూతురు శాంతిప్రియ అందరూ కూడా ఇక్కడ మాకు ఈ తల్లి అంటే ఎక్కువ నమ్మకం, ఏమేమి మొక్కుకున్నా సరే తీరుతుంది అని చెప్తా ఉన్నారు. కాకపోతే మైక్ తీసుకురాలేదు, వాళ్ళ వాయిస్ కంటే బయటి వాయిస్ ఎక్కువగా వినిపిస్తూ ఉంది. అందుకని మళ్ళీ నేను చెప్తూ ఉన్నాను. చాలా శక్తివంతమైన మహిమగల తల్లి. అందరూ మా చుట్టుపక్క ఉండే పక్క గ్రామాల అందరూ కూడా ఈ తల్లిని కొలుసుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ తల్లి దర్శనం అయితే చేసుకుంటారు. ప్రతి పదో నెల దసరాకైతే అమ్మవారికి ఘనంగా సంబరాలని జరుపుతారు. గత సంవత్సరం మీకు ఆ వీడియోని షేర్ చేసేసుకున్నాను. నైట్ వన్ ఓ క్లాక్ నుంచి ముర్రాట్లు అనేవి ఇస్తారు. ఇంకా మార్నింగ్ అయితే అసలు ముర్రాట్లు ఇవ్వడానికి వీలు కుదరదు, అంత జనాలు ఉంటారు. అంటారు కదా ఇసుక పోస్తే రాలరు అని ఏదో ఉంది సామెత, వస్తా లేదు. అంత జనాలు అయితే ఉంటారు. అంత మహిమగల శక్తివంతమైన తల్లి. మీరు కూడా మాతో పాటు దర్శనం చేసేసుకున్నారు అనుకుంటున్నాను. ఆ తల్లి ఆశీర్వాదం మీ మీద, మా మీద, అందరి మీద కూడా ఉండాలి. ఇక్కడ ఏం చేస్తున్నామంటే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. నూట ఎనిమిది నిమ్మకాయలైనా పువ్వులైనా ఏదనుకుంటే అది పట్టుకొని ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టుకుంటూ ప్రదక్షిణలన్నీ అయిపోయినాక నిమ్మకాయల్ని దండలా గుచ్చి మా చేతులతో మేమే అమ్మవారికి వేసే అవకాశం అయితే అక్కడ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లనే చేస్తూ ఉంటాము. మా ఆడపడుచు కూతురు కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళేసరంతా కూడా ఇట్లానే గుచ్చుతూ ఉంటుంది. నేను కూడా అంతే, అందరం కూడా అంతే. అది మొక్కుకున్నా మొక్కుకోకపోయినా సరే నిమ్మకాయ దండ, చీర, గాజులు అమ్మవారికి సమర్పించుకొని వస్తూ ఉంటాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మాతో పాటు మా పిల్లలిద్దరూ కూడా మాతోని సమానంగా ప్రదక్షిణలు అయితే చేశారు. మా చిన్న బుడ్డోడు కూడా మాతో పాటు ఒక అరవై సెవెంటీ ఉంటాయి. ఎవరు వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే ప్రదక్షిణ చేస్తున్నంతసేపు ఎవరితోని మాట్లాడకుండా దిక్కులు చూడకుండా మనం తిరగాలి కనుక ఇంకా తీయలేదు. చిన్న బుడ్డోడు వాడు కూడా ఒక సెవెంటీ ప్రదక్షిణలు అయితే చేశాడు. చాలా చాలా సంతోషంగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ చేస్తారని, మర్చిపోకుండా లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.